హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. గడపని మనమే చాలా సింపుల్గా ఒక్క రూపాయి కాయిన్తో డిజైన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనం ఎక్కువ డబ్బులు కూడా ఏం ఖర్చు అవ్వవు. చూడడానికి మాత్రం చాలా అందంగా ఉంటుంది, కళగా ఉంటుంది అన్నమాట. ముగ్గు పెట్టి మనమే మురిసిపోతాం కదా, ఈసారి గడపను చూసుకుని కూడా మనం మురిసిపోవచ్చు, అంత బాగుంటుంది. నిన్న వీడియోలో చూపించాను కదా, షాపింగ్కి వెళ్ళాము, ఏం తీసుకుంటాను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానని. ఇవైతే అవి. నేను ఓన్లీ లెగిన్స్ కోసం వెళ్ళాను, దుపట్టా కోసం అని చెప్పాను కదా. వాటితో పాటు నేను ఆ రెండు 3 పీస్ సెట్స్ కూడా తీసుకున్నాను. ఒకటి రెడ్ అండ్ మెరూన్ టైప్లో ఉంది కదా, అది నైరా కట్ డ్రెస్. ఇదైతే కొంచెం అంబ్రిల్లా కట్ వచ్చి హై నెక్, మనకి కాలర్ నెక్ వచ్చింది. నేను తర్వాత వచ్చి వీడియోస్లో అయితే వేసుకుని చూపిస్తాను. మొత్తం కాస్ట్ అయితే కంప్లీట్గా 3220 రూపీస్ అయింది. నెక్స్ట్ లెగిన్ ఓన్లీ డ్రెస్సులకే, లెగిన్కి వేరే అయింది. కానీ వాళ్ళు మాకు పర్సంటేజ్ ఇచ్చి మొత్తం అయితే నాకు 3000 అయింది. ఇంకా అంతా కాదు, ఇంకా మామూలుగా తగ్గించడం అన్నీ తీసేసి మొత్తం నాకు 3 లెగిన్స్, ఒక దుప్పట, ఈ రెండు డ్రెస్సులకి కలిపి 3000 అయితే అయింది. నేను లెగిన్స్ తీసుకున్నది ఇంతకీ ఈ డ్రెస్సెస్కి మాట. ఈ రెండు కూడా ఇన్స్టాలో తీసుకున్నవే. ఇవేంటంటే మనకి కల్తీ వర్క్ ఉంటుంది కదా, మగ్గం వర్క్, దాంతో వచ్చిన కుర్తీస్ చాలా బాగున్నాయి. రెండు కూడా లోపల లైనింగ్ కూడా మనకి ట్రాన్స్పరెన్సీ లేదు, చాలా బాగుంది. మనకి ఫ్రంట్ కూడా ప్రిల్స్ వచ్చాయన్నమాట స్టొమక్ దగ్గర, దానివల్ల పొట్ట కూడా కనిపించింది. వేసుకుంటే చాలా బాగుంది. రేపటి వీడియోలో ఈ డ్రెస్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. మార్నింగ్ అయితే నేను పూరీ చేశాను. పూరి అయితే చాలా బాగా వచ్చాయి. పొంగేటప్పుడు మనకి చక్కగా మనకి పూరి పొంగితేనే ఆ ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయన్నమాట ఈరోజు పూరి. నెక్స్ట్ ఆలు కుర్మా ఏం కాదు కానీ పూరి కర్రీనే ఓన్లీ ఉల్లిపాయలతో చేశాను. రెండు కూడా చాలా బాగున్నాయి, పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. అప్పుడప్పుడు అయితే నేను ఇలా ఆయిల్ ఫుడ్స్ అంటే మెయిన్ పూరియే ఇష్టపడతారు. నెక్స్ట్ బజ్జీలు అవి చాలా తక్కువ వేస్తాను, గారెలు ఎక్కువ వేస్తూ ఉంటాను. తర్వాత పూరి. ఈరోజైతే ఇలా అయిపోయింది. ఫుల్ వీడియో కావాలనుకుంటే కనుక రేపు పోస్ట్ చేస్తాను. పూరి పొంగకుండా పొంగి ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే ఏం చేయాలని నాకు తెలిసిన టిప్స్. ఈ క్లిప్ వచ్చేసి నేను మొన్న పెయింట్స్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అన్నమాట. నేను ఏషియన్ పెయింట్స్లో తీసుకున్నాను ఈ బాటిల్స్ అన్నీ. మనకి ముందు గడపకి వేయాలంటే పెయింట్స్ కావాలి కాబట్టి రెడ్, ఎల్లో, గ్రీను, నెక్స్ట్ బ్రష్లు కూడా తీసుకున్నాను. ఇవి బ్రషెస్ ఉంటే దేనికైనా యూజ్ అవుతుందని. నా చేతిలో చూస్తున్నారు కదా, అదే మొన్న చూపించాను కదా షింక్ క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అక్కడ కూడా ఉంటే చూసి నేను ఒకటి తీసుకున్నాను అనమాట. షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాం. ఇది మొన్న ఎప్పుడో 10 డేస్ బ్యాక్ తీసుకున్న క్లిప్ మాట యాడ్ చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే ఇక్కడ ఫస్ట్ గడపకి మనం మెయిన్ పసుపు కలర్ వేయాలి కదా. పసుపు కలర్ వేయాలంటే ఎక్కువ కలరింగ్ వేయడానికి పసుపే పడుతుంది కాబట్టి నేను పెద్ద బ్రష్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే గడపని నీట్గా తుడిచేసుకోవాలి. ఆ క్లిప్ అయితే చూపించలేదు. మనకి ముందు వేసిన కలర్ కానీ లేదంటే పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతుంది కదా, అదంతా అసలు మామూలుగా రఫ్ పేపర్ ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, గరుకు కాగితం ఏదో అంటారు. సైకిల్ షాప్స్ అలాంటి దగ్గర దొరుకుతుంది. అది మెరూన్ కలర్లో ఉంటుంది. దాంతో కనుక బాగా రఫ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ అది ఎందుకని చెప్పి నేనే క్లాత్ పెట్టి బాగా తుడిచేశాను. అక్కడక్కడ కొంచెం పాత పెయింట్ పెచ్చుల్లాగా ఉంటే అదంతా ఊడిపోయింది. తర్వాత నేను ఇలా బ్రష్తోనే చాలా జాగ్రత్తగా వేసాను. పెయింట్ వేయడం చాలా సింపుల్ అనిపిస్తుంది చూసేటప్పుడు, కాకపోతే చేతులకి అంటుకోకుండా చాలా నీట్గా వేయాలంటే మాత్రం చాలా కేర్ఫుల్గా వేయాలి, అలవాటు ఉండాలి. నాకు పెయింటింగ్ వేయడం చాలా ఇష్టం. అంటే ఇలా అని కాదు, శారీస్కి అవి నేను పెయింట్ వేస్తాను కాబట్టి కొంచెం బ్రష్ మూమెంట్ నాకు కొంచెం టచ్ ఉంది. ఇదైతే కొంచెం పెద్ద బ్రష్ కదా. నేను ఎప్పటి వరకు గడపకు వేయకపోవడానికి రీజన్ మాది సొంత ఇల్లు కాదు కాబట్టి అలా వదిలేశాను. ఇంకా అస్సలు బాగాలేదు, నీట్గా కనిపించట్లేదు అని చెప్పి ఇంక ఈసారి ఎలా అయినా వెయ్యాలి, నీట్గా ఉంటుందని చెప్పి పెయింట్ అయితే వేసాను. అది వేసిన 2 రోజుల తర్వాత ఇప్పుడు డిజైన్ వేస్తున్నాను అనమాట. మనం వేసిన ఆ డే కాకుండా నెక్స్ట్ డే వేసుకుంటే నీట్గా అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం మెత్త మెత్తగా ఉన్నట్టు ఉంటుంది ఎల్లో పెయింట్ వేసిన తర్వాత. ఇక్కడ నేను 1 రూపీ కాయిన్ తీసుకున్నాను. ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇలా పెట్టేసి క్లోజ్ చేసి మనం గట్టిగా ట్విస్ట్ చేసి ఇలా తిప్పి దారంతో చుట్టేసుకోవాలన్నమాట. మనకి ఐడియా ఉంటే పొట్లీ బటన్స్ అవి చుడతాం కదా మనం, ఆ టైప్లో కాటన్ దారమే తీసుకోవాలి. కాటన్ దారం తీసుకుంటేనే స్ట్రాంగ్గా ఉంటుంది. నెక్స్ట్ లేకపోతే రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అవైనా వేయచ్చు. రబ్బర్ బ్యాండ్ కంటే దారం అయితేనే మనకి గట్టిగా స్టిఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. నేను ఆల్రెడీ ఈ టైప్లో డిజైన్ నేను ఒకసారి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ట్రై చేశాను. అందుకే మళ్ళీ ఇప్పుడు ఈజీగా ఇంకా నాకు తెలుసు కాబట్టి వేస్తున్నాను అనమాట. రబ్బర్ బ్యాండ్ పెడితే అసలు అప్పుడు సెట్ కాలేదు, దారం అయితే బాగా సెట్ అయిందని. ఇలా చుట్టిన తర్వాత ఇప్పుడు మనకి ఇది రెడీ అయింది కదా. ఎల్లో పెయింట్ వేసిన తర్వాత చూడండి, ఇంకొక లేయర్ వేసినా ఇంకా చాలా బాగుంటుంది. అయినా పాతవి కొంచెం అక్కడక్కడ పెయింట్ ఉండిపోయింది. మన సొంత ఇల్లు అయితే మనం ఎలా కావాలన్నా అలా చేసుకోవచ్చు, కానీ అద్దెలు అనేసరికి మన ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఉండదు. వాళ్ళు ఇంకెలా ఒప్పుకోవడమే గ్రేటు. నేను ఎల్లో, గ్రీను, రెడ్ తీసుకున్నాను కానీ వైట్ తీసుకోలేదు. అందుకని నా దగ్గర ఫ్యాబ్రిక్ పెయింట్ ఉంది వైట్, అది తీసుకున్నాను. ఇప్పుడైతే నేను రెడ్ గ్రీన్ యూస్ చేసి వేద్దామనేసి ఇక్కడ కూర్చున్నాను. ఫస్ట్ ఏంటంటే మెజర్మెంట్స్ తీసుకోవాలి, మనం ఎన్ని పూలు వేసుకోవాలి. నేనైతే మధ్యలో ఒక కలువ పువ్వు లోటస్ వేసి అటువైపు ఒక 3 పూలు, ఇటు ఒక 3 పూలు వేద్దామని చెప్పి స్కేల్తో అయినా తీసుకోవచ్చు. నేను ఇంకా కూర్చున్నాను కదా మళ్ళీ వెళ్ళడం ఎందుకు అని చెప్పి అక్కడే నేను బ్రష్ ఉంటుంది కదా, పెయింట్ బ్రష్తోనే కొలుచుకున్నాను. మనకి తెలిసిపోతుంది ఎంతెంత లెంత్ తీసుకొని గ్యాప్ తీసుకుని వేసుకోవాలో. పెన్తో కానీ పెన్సిల్తో కానీ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నేను మధ్యలో లోటస్ వేయడానికి వదిలేసి ఈ పక్కన ఈ పక్కన ఫ్లవర్స్ని అయితే వేస్తున్నాను. ఇది చూడడానికి చాలా సింపుల్గా ఉంది కానీ ఇది చాలా టెక్నిక్ యూస్ చేసి పెట్టాలన్నమాట. ఆ కాయిన్ని మనం పైన క్లాత్ పట్టుకుంటాం కదా, పట్టుకుని ఆ పెయింట్ డబ్బాలో ముంచి జాగ్రత్తగా గడప మీద పెట్టాలి. అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే టప్మని ఇలా పైకి లాగేస్తే పెయింట్ అంతా చిందిపోతుంది, ఆ చుట్టూ పడిపోతుంది. చాలా స్లోగా పెట్టి స్లోగా లాగాలి, ఎందుకంటే ఆ పెయింట్ గడపకి అతుక్కుని ఉంటుంది. తీసేటప్పుడు బాగా ఫోర్స్గా ఫాస్ట్గా తీయకూడదు, స్లోగా పెట్టి స్లోగా తీయాలి. ఒక్కొక్క అదే మనం ఫ్లవర్లో పెట్టుకుంటున్నాం కదా, ఒక్కొక్క రౌండ్కి ముంచుకుంటూ పెయింట్లో పెట్టుకుంటూ ఉండాలి. లేదంటే మనకి పెయింట్ సరిగ్గా అక్కడక్కడ మళ్ళీ అంటుకోకుండా వస్తుంది. అలా మనం చూసుకుంటూ ఇలా నేను 6 పూలు అయితే వేసాను. పూలు వేసేసిన తర్వాత అంటే చూడడానికి పువ్వులా ఉన్నాయి కదా, ఇంకా దీన్ని డిజైన్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ పెయింట్తో నేను కొమ్మల్లాగా, నెక్స్ట్ మనకి ఆకులు వస్తాయి కదా, ఆకుల్లాగా వేస్తున్నాను. ఇది రౌండ్ బ్రష్ తీసుకున్నాను అనమాట. ఫ్లాట్ బ్రష్ అయితే మనకి పెద్దగా వచ్చేస్తుంది, అందుకని ఇంకా ఫ్లాట్ బ్రష్ యూజ్ చేయలేదు, రౌండ్ బ్రష్. ఈ బ్రష్లు కూడా మనకి 20 రూపీస్, 10 రూపీస్ అలా ఉంటాయి. ఇవి తర్వాత కూడా పిల్లలకి ఏమైనా క్రాఫ్ట్ చేసుకోవడానికి, లేదంటే ఇంకా మిగిలిన వాటికి యూజ్ అవుతాయి, శారీ పెయింటింగ్ కూడా యూజ్ అవుతాయి అని చెప్పి తీసుకున్నాను. నా దగ్గర పాత బ్రష్లు ఉండేవి కానీ ఇంక లేవని ఇక్కడ లోటస్ వేసేదానికి మాత్రం ఫ్లాట్ బ్రష్ యూజ్ చేస్తున్నాను. రౌండ్ బ్రష్ ఈ లోటస్కి పనిచేయదు, ఎందుకంటే కొంచెం లోటస్ పెద్దగా వస్తాయి కదా, ఆ కలువ పువ్వు రెక్కలు మనకి లావుగా రావాలి కాబట్టి ఫ్లాట్ బ్రష్ తీసుకోవాలి. కింద మనకి కాడ ఉంటుంది కదా, దానికి రౌండ్ బ్రష్ యూస్ చేసి కాడ వేసి అటు నుంచి ఇటు నుంచి మనకు ఆల్రెడీ ముగ్గులు పెట్టడం వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా వేసుకోవచ్చు. ఇదే ప్యాటర్న్లో లేడీస్ అయినా వేసేసుకోవచ్చు, జెంట్స్ అయినా సరే సింపుల్గా, అసలు పెయింటింగ్ టచ్ లేని వాళ్ళు కూడా చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. ఈ డబ్బాలు తీసుకునేటప్పుడు వైట్ పెయింట్ కూడా తీసుకుంటే సరిపోయేది, నేను తీసుకోలేదు కాబట్టి ఇక్కడ ఫ్యాబ్రిక్ పెయింట్నే ఇలాగా వేలు ముంచి ఇలా మధ్యలో ఒక బొట్టులాగా పెడుతున్నాను. ఒక వేలుతోనే ముంచి ఆ వేలుతో పెట్టేస్తే మనకి మధ్యలో పూలకి మధ్యలో వస్తుంది కదా, సేమ్ అలానే వస్తుంది అన్నమాట. తర్వాత గడపకి ఇలా మనం గీతలు కుంకుమ రాస్తాం కదా పసుపు పెట్టి, ఆ టైప్లో అయితే నేను ఒక 3 గీతలు గీసాను. ఇవి గీసేటప్పుడు కూడా పెయింట్ మొత్తం బ్రష్ నిండా తీసేసుకుని వేస్తే అది కారిపోతుంది కిందకి, ఆ గీతలు అలాగే ఉంటాయి. మళ్ళీ దాన్ని కదపడానికి ఉండదు, వేరే పెయింట్ వేయడానికి ఉండదు, అది మాత్రం చూసుకోవాలి. తర్వాత ఈ పూలకి మధ్యలో నేను వైట్ పెయింట్నే 4 రేఖలకి 4 గీతల్లాగా పెట్టాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా బాగుంది అనిపించింది అనమాట. అలాగే నేను లోటస్ ఫ్లవర్లో కూడా కొంచెం వైట్ షేడ్ ఇచ్చాను, చాలా చాలా బాగుంది. ఇప్పుడు మామూలుగా ఇది వేయించాలన్నా పెయింటింగ్ వాళ్ళకి చాలా డబ్బులు ఇవ్వాలి, అదేం అవసరం లేకుండా మనమే హ్యాపీగా చేయించుకోవచ్చు. ఈ కలర్స్ కూడా తర్వాత ఏదైనా వేస్టేజ్ యూజ్ వాటికి పాట్స్ అలా తయారు చేసుకోవడానికి వాడదామని ఉంచాను. ఆ కింద రైట్ సైడ్లో కొంచెం కలర్ పడింది, అది కూడా నేను తర్వాత పసుపు పెయింట్ వేస్తాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పటి నుంచి ముగ్గుతో పాటు నేను గడపను కూడా చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాను. మనం చేసిన పనికి మనమే అప్రిషియేషన్స్ ఇచ్చుకుంటే సూపర్ ఉంటుంది ఆ ఫీలింగ్. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి.